నిన్న నైట్ పబ్బులో ఒక అమ్మాయిని చూశానండి. ఆ అమ్మాయి మాత్రం యాపిల్ పండులా ఉందండి. తింటే ఇలాంటి పండునే తినాలరా అనుకునే టైంలో ఆ అమ్మాయి నా దగ్గరకు వచ్చి హాయ్ అంది. హాయ్ అంటే మనం అవుతామా? I love you అన్నాను. తను కూడా I love you two అంది. మా మమ్మీ డాడీ ఢిల్లీ వెళ్ళారు, ఇంట్లో ఎవరు లేరు, నాతో వస్తావా అని అడిగింది. ఆ అమ్మాయి అడిగితే మనం కాదంటామా, ఆగ మేఘాల మీద వెళ్ళిపోతాం. ఓకే అని చెప్పి తన కార్లో ఎక్కించుకొని ఇంటికి తీసుకొచ్చింది. బెడ్రూమ్లోకి వెళ్ళాం. ఇద్దరం ఒకరికొకరు చూసుకుంటున్నాం. కిస్ చేద్దామని దగ్గరికి వెళ్ళాను. కిస్ చేసి టైంకి ఎవరో డోర్ కొట్టారండి. ఎవరు బేబీ అని అడిగాను. ఏమో నాకు తెలీదు, నువ్వు ఒక పని చేయి, నువ్వు అర్జెంట్కి వెళ్ళి బాత్రూంలో దాక్కో, నేను డోర్ లాక్ చేస్తాను, నేను డోర్ తీసేంత వరకు మాత్రం నువ్వు డోర్ కొట్టొద్దు, పిలవద్దు అన్నది. రాత్రి నుంచి నన్ను ఇక్కడే ఉంచిందండి. రాత్రి నుంచి నన్ను ఇక్కడే ఉంచిందండి. డోర్ మాత్రం తీయలేదు. అసలు రాత్రి ఎవడొచ్చాడో, అసలు ఆడితే ఇదేం చేస్తుందో, నన్ను ఎందుకు ఇక్కడ మర్చిపోయిందో నాకైతే ఏం అర్థం కావట్లేదండి. మీకేమైనా అర్థమైతే కామెంట్ చేయండి. వీలైతే ఎవరన్నా వచ్చి నన్ను కాపాడండి. లొకేషన్ పెడతాను ప్లీజ్.